జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు భారతదేశపు మొదటి మహిళా శాసనసభ్యురాలైనటువంటి డాక్టర్ ముత్తులక్ష్మీరెడ్డి గారి జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ వారి గురించి తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. డాక్టర్ ముత్తులక్ష్మీరెడ్డి గారు సంఘ సంస్కర్త, విద్యావేత్త, రాజకీయవేత్త, స్త్రీ హక్కుల ఉద్యమశీలి ఆవిడ. ముత్తులక్ష్మీరెడ్డి గారు 1886వ సంవత్సరం జూలై 30వ తేదీ, అంటే సరిగ్గా ఇదే తేదీన పుదుక్కోటై సంస్థానంలో నారాయణస్వామి చంద్రమ్మాళ్ దంపతులకు జన్మించారు. ఆడపిల్లల చదువుకు ఆంక్షలున్న ఆ కాలంలోనే ముత్తులక్ష్మీరెడ్డి గారు 1912వ సంవత్సరంలో మద్రాసు వైద్య కళాశాల నుంచి వైద్య పట్టాను కూడా అందుకున్నారు. సరోజినీ నాయుడు గారి ప్రేరణతో ముత్తులక్ష్మి రెడ్డి గారు స్త్రీల సామాజిక, ఆర్థిక, రాజకీయ ఉన్నతికై ఎంతగానో పోరాడారు. ఆమె సేవలను మెచ్చి ఆనాటి మద్రాసు రాష్ట్ర ప్రభుత్వం శాసనమండలి సభ్యురాలుగా 1927లో నామినేట్ చేశారు. ఆ విధంగా భారతదేశపు మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలు అయ్యారు ముత్తులక్ష్మీరెడ్డి గారు. శాసనమండలి సభ్యురాలుగా దేవదాసి విధానం రద్దు, కనీస వివాహ వయసు పెంపు, నిర్బంధ వ్యభిచారం రద్దు, బాలల హక్కుల రక్షణ తదితర విషయాలపై ఆమె ఎంతగానో పోరాడారు. 1931వ సంవత్సరం అఖిల భారత మహిళల సదస్సుకు అధ్యక్షత కూడా వహించారు. ఈ సదస్సు తరఫున మహిళల ఓటు హక్కుకై పోరాడారు. గాంధీజీ గారు ఇచ్చిన ఉప్పు సత్యాగ్రహ పిలుపుతో శాసనసభ్యత్వానికి రాజీనామా చేశారు లక్ష్మీరెడ్డి గారు. అయితే ఈమె మహిళా అభ్యుదయం కొరకు స్త్రీ ధర్మ అనే పత్రికను కూడా నడిపారు. దీన్ని ఇంగ్లీషులోను, హిందీలోను, తెలుగులోను, తమిళ్లోను 4 భాషల్లో రచనలు సాగేవి. ప్రస్తుతం భారతదేశంలోనే అగ్రగామిగా క్యాన్సర్ వైద్యశాలగా వెలుగొందుతున్న అడయార్ క్యాన్సర్ వైద్యశాలను ముత్తులక్ష్మీరెడ్డి గారు 1954 సంవత్సరంలో ప్రారంభించారు. సరే, ఈవిడ చేసినటువంటి సేవలకు గుర్తుగా 1956లో భారత ప్రభుత్వం ఆమెను పద్మభూషణ బిరుదుతో సత్కరించారు. అటువంటి భారతదేశపు మొదటి మహిళా శాసనసభ్యురాలైనటువంటి డాక్టర్ ముత్తులక్ష్మీరెడ్డి గారి జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.